కొంతమంది కథలు చాలా వింతగా ఉంటాయి, విచిత్రంగా ఉంటాయి, ఒక్కోసారి చిరాకు పెడుతూ ఉంటాయి, ఒక్కోసారి ఆహా ఓహో అనిపిస్తూ ఉంటాయండి. అలాంటి సామాన్యులు కూడా మనకి చాలా నేర్పుతారు, నేర్చుకోవాలి కూడా. జనరల్గా అయితే మనం ఆస్తులన్నీ దేనికోసం అమ్ముకుంటాం? పెళ్ళి వీటి కోసం అమ్ముకుంటాం, వైద్యం ఖర్చుల కోసం అమ్ముకుంటాం, కొంతమంది చదువుల కోసం, ఇంకొంతమంది బెట్టింగ్స్ వగైరా కట్టేసి అక్కడ అమ్మేస్తూ ఉంటారు కదా. కుక్కలు, వీధి కుక్కల కోసం మొత్తం ఆస్తినంతా కూడా అమ్మేసి ఆ కుక్కల కోసం ఖర్చు పెడుతున్న కుర్రాడి కథ కూడా మనం తెలుసుకోవాలండి. కొంతమందికి కుక్కలంటే నెగిటివ్ ఉంటుంది, మైనస్ ప్లస్ రెండు ఉంటాయి కదా. ఈ కుర్రాడు ఏం చేస్తున్నాడో చూద్దాం. మొత్తం తండ్రి ఆస్తినంతా కూడా అమ్మేసి, పాపం తండ్రి కూడా కొడుకంటే ప్రేమే, అమ్మేసి చేతికిస్తే ఒక స్థలం కొని ఒక డెబ్బై కుక్కలు ఒక ఇరవై పిల్లుల దాకా చేరదీసి వాటిని పెంచడమే పనిగా పెట్టుకున్నాడండి. ఏంటి ఇది ఒక పనా, వీధి కుక్కలా అంటారు, కానీ కామెంట్లో చెప్పండి మీ ఒపీనియన్ ఏంటి అనేది. ఇతను కూడా మనలా చదువుకున్నవాడే, డిప్లొమా చేశాడు, విదేశాల్లో రెండు సంవత్సరాలు పనిచేశాడు, బోర్ కొట్టింది ఇక్కడికి వచ్చేసాడు, లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కానీ ఎందుకో ఒక సందర్భంలో కుక్కలను చేరదీయాలనిపించింది, చేరదీశాడు, ఫుడ్ పెడుతున్నాడు, ఈ రోజుకి పెడుతున్నాడు. తమిళనాడులో తిరునల్వేలి అనే జిల్లా. మన చుట్టూ కూడా చాలామంది జంతు ప్రేమికులు ఉంటారండి, అలాగే అగైనెస్ట్ కూడా ఉంటారు. మరి కుక్కలు ఎందుకయ్యా నువ్వు, నీకు ఏంటి ఇదంటే, కుక్కలు అమాయకం, ఏమీ తెలియదు, అవి మనుషుల్ని ఏదైనా చేయొచ్చు, కానీ మనుషులు కుక్కల్ని ఏమీ చేయకూడదు కదండి, సాటి ప్రాణులు కదా.